దేవుడు మరణిస్తేనే మనిషికి స్వేచ్ఛ లభిస్తుంది. అంతవరకు మనిషికి ఎలాంటి స్వేచ్ఛ లభించదు. God is dead and man is free అంటాడు నీషే. అంటే దేవుడు మరణిస్తేనే మనిషికి స్వేచ్ఛ లభిస్తుంది. అంతవరకు మనిషికి ఎలాంటి స్వేచ్ఛ లభించదు అని ఆయన భావన. చాలా కొద్దిమంది మాత్రమే దీనిని అర్థం చేసుకోగలరు. నిజమే, దేవుడున్నంత వరకు మనిషికి స్వేచ్ఛ లభించడం అనేది అసంభవమే. ఎందుకంటే మనందరినీ సృష్టించినది, అంతమొందించేది ఆయనే కాబట్టి. అందుకే ఆయన ఎప్పుడూ మీతో చాలా వినయంగా మిమ్మల్ని ఎప్పుడు సృష్టించమంటారు, ఎప్పుడు చంపమంటారు అని ఎప్పుడూ అడగడు. అదంతా ఆయన ఇష్టం. అంటే మనమందరం ఆయన చేతిలో కీలుబొమ్మలమే కదా. అంటే మనకు స్వేచ్ఛ లేనట్లే కదా. కనీసం జనన మరణాలలో కూడా మనకు ఏమాత్రం స్వేచ్ఛ లేదు. కాబట్టి దేవుడు మరణిస్తేనే మనిషికి స్వేచ్ఛ లభిస్తుంది. అప్పుడే స్వేచ్ఛ అనే పదానికి అసలైన అర్థం మనిషికి తెలుస్తుంది. అంతవరకు మనిషి బానిసగానే బతుకుతాడు. నిజానికి దేవుడి విషయంలో నీషే పూర్తిగా చెప్పకుండా కేవలం సగమే చెప్పాడు. అయినా అది పూర్తిగా చెప్పినట్లే అనిపిస్తుంది. కానీ పైకి కనిపించేవన్నీ అన్ని సందర్భాలలో నిజాలు కావు. అందుకే మిగిలిన సగాన్ని పూర్తి చేసేందుకు ఎవరూ ఎప్పుడు ఏమాత్రం ప్రయత్నించలేదు. ఈ ప్రపంచంలో బౌద్ధం, జైనం, తావో లాంటి దేవుడు లేని మతాలున్నాయన్న సంగతి నీషకు తెలియదు. అవన్నీ దేవుడు లేని మతాలే. కానీ తమాషా ఏమిటంటే దేవుడు లేని ఆ మతాలలో ఉండే మనిషికి కూడా ఎలాంటి స్వేచ్ఛ లేదు.
లావోట్జు, మహావీరుడు, బుద్ధుడు దేవుడు లేడన్నారు. ఎందుకంటే దేవుడున్నంత వరకు మనిషి ఆయన చేతిలో కీలుబొమ్మే అని వారు తెలుసుకున్నారు. ఇలా మనిషి స్వేచ్ఛకు దేవుడు పెద్ద అడ్డంకి అని తెలుసుకున్నవారు అనేక వేల సంవత్సరాల క్రితమే ఉన్నారు. అందుకే వారు దేవుడిని, ఇంకా చెప్పాలంటే దేవుడు అనే పదాన్ని పూర్తిగా తొలగించారు. అయినా ఇంతవరకు మనిషికి పూర్తి స్వేచ్ఛ లభించలేదు. కాబట్టి మనిషికి పూర్తి స్వేచ్ఛ దక్కాలంటే కేవలం దేవుడు మరణించినంత మాత్రాన సరిపోదు. దేవుడి మరణంతో పాటు మతాలన్నీ మరణించాలి. దేవుడు లేని, దేవుడికి సంబంధించిన ఎలాంటి మతమూ లేని, ఇంకా చెప్పాలంటే పైన ఎక్కడో ఆకాశంలో మనకంటే సర్వశక్తిమంతుడైన వాడు ఎవడూ లేని నూతన ధార్మికతను మనమే సృష్టించుకోవాలి. నా ప్రయత్నమంతా ఈ సత్యాన్ని తెలుసుకోవాలనే. అలా దేవుడితో పాటు, దేవుడు లేని మతాలతో పాటు అందమైన పంజరాలను సృష్టించే క్రైస్తవం, బౌద్ధం, హైందవం, మహమ్మదీయం లాంటి వ్యవస్థీకృత మతాలన్నీ మరణిస్తే పౌరోహిత్యం దానంతటదే అంతరిస్తుంది. ఎందుకంటే దేవుడే మరణించినప్పుడు ఆయన ప్రతినిధులుగా వ్యవహరిస్తున్న వ్యవస్థీకృత మతాలలో ఉన్న దేవుడికి మీకు మధ్యవర్తులుగా వ్యవహరించే పోపులు, ఆయతుల్లాలు, శంకరాచార్యులు లాంటి మతాచార్యులు, ధార్మిక నాయకుల అవసరం ఎవ్వరికీ ఉండదు. దానితో అలాంటి వారందరూ అదృశ్యమవుతారు. కాబట్టి అన్ని మతాలలోని మతాచార్యులందరూ మిమ్మల్ని కట్టు బానిసత్వంలోకి నెట్టేస్తారనే నగ్న సత్యాన్ని మీరందరూ తప్పకుండా తెలుసుకోవాలి. నీష పరిజ్ఞానం దేవుడిని పూర్తిగా చంపలేకపోయింది. కాబట్టి దేవుడు పూర్తిగా మరణించాలంటే దేవుడున్నాడంటున్న చర్చిలు, మసీదులు, దేవాలయాలు, సినగాగులు లాంటివి ఉన్న మతాలన్నీ పూర్తిగా నశించిపోవాలి.
అప్పుడే రబ్బీలు, బిషప్పులు, మతాచార్యులు వంటి ఎందుకు పనికిరాని ధార్మిక నాయకుల అవసరం ఎవ్వరికీ లేకుండా పోతుంది. అంతవరకు మనిషికి పూర్తి స్వేచ్ఛ లేనట్లే, రానట్లే. అయినా దేవుడే లేనప్పుడు వ్యవస్థీకృత మతాలుగా చలామణి అవుతున్న అలాంటి మతాలన్నీ ఎందుకున్నట్లు, ఎవరి కోసం ఉన్నట్లు? ఒకవేళ దేవుడున్న మతాలన్నీ అంతరించిపోతే మనిషికి ఎలాంటి స్వేచ్ఛ లభిస్తుంది? ఆ స్వేచ్ఛ జంతువులకున్న స్వేచ్ఛ లాంటిదా అనే విషయాలను మనం ఇక్కడ పరిశీలిద్దాం. జంతువుల్లా విచ్చలవిడిగా జీవించడం ఏమాత్రం స్వేచ్ఛ కాదు. ఎందుకంటే అలాంటి స్వేచ్ఛకు ఎలాంటి బాధ్యతాయుతమైన చైతన్యము ఉండదు. కాబట్టి వ్యవస్థీకృత మతాల బానిసత్వం నుంచి బయటపడి మరింత ఉన్నతంగా ఎదిగేందుకు అలాంటి స్వేచ్ఛ మనిషికి ఏమాత్రం సహాయపడదు, ఉపయోగపడదు. కాబట్టి అలాంటి స్వేచ్ఛ వల్ల మీరు ఏమాత్రం ఎదగకపోగా మరింత పతనమవుతారు. ఎందుకంటే మిమ్మల్ని కట్టు బానిసత్వంలోకి నెట్టేసే వ్యవస్థీకృత మతాలకు కూడా ఒక రకమైన నీతి, క్రమశిక్షణతో కూడిన సిద్ధాంతాలు ఉన్నాయి. అవి మీకు స్వర్గ సుఖాలు, నరక బాధలు వివరిస్తూ మిమ్మల్ని అదుపులో పెట్టేందుకు ప్రయత్నిస్తూ మీ స్వేచ్ఛను హరిస్తూ ఉంటాయి. ఒకవేళ ఎవడైనా వాటిలో స్వేచ్ఛగా ఉన్నప్పటికీ వాడు అడవి జంతువు కన్నా కాస్త మెరుగ్గా ఉంటాడే కానీ అందరూ మెచ్చుకునేంత ఉన్నతంగా ఏమాత్రం ఉండడు. అందుకే నీషే చెప్పినట్లు దేవుడి మరణంతో పాటు దేవుడున్నాడంటున్న మతాలన్నీ నశించాలని నేనంటాను. అప్పుడే మనిషికి అసలైన పూర్తి స్వేచ్ఛ లభిస్తుంది. దానితో తొలిసారిగా ఎలాంటి అడ్డంకులు లేకుండా తన అంతర్గత ఉనికిలోకి దూకి దాని అంతర్గత లోతులను అన్వేషించడంతో పాటు ఉన్నతంగా ఎదిగి తన చైతన్యపు ఉన్నత శిఖరాలను ఎలా అధిరోహించాలో తెలుసుకునే స్వేచ్ఛ మనిషికి లభిస్తుంది. అదే అసలైన ధార్మికత. మానవాళి పరిపూర్ణమైన స్వేచ్ఛతో మిళితమై పూర్తి వికాసాన్ని పొందేందుకు అది ఎంతగానో సహాయపడుతుంది.